ఆదాము మోసపరచబడలేదు గాని,
ఆదాము మోసపరచబడలేదు గాని
స్త్రీ మోసపరచబడి
స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను.
అపరాధములో పడెను.
మొదటి మనం దేనిలో పడినాము? పాపములో పడినాము. పాపములో పడిన మనలను ఆయన పైకి లేవనెత్తినాడు. అందుకు ప్రభువును స్తుతిస్తూ వచ్చాడు. స్తుతించబద్ధులం. రెండోది మనము ఏ విషయంలో పడిపోతున్నామయ్యా అంటే అపరాధములు. అక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే ఆదాము ఏం చేయబడలేదంట?
మోసపరచబడలేదు.
మోసపరచబడలేదు. అవ్వమ్మ ఏం చేయబడిందంట? మోసపరచబడింది. కానీ బైబిల్లో అవ్వ పాపం చేసిందా, ఆదాం పాపం చేశాడని వ్రాయబడిందండి? బైబిల్లో ఇక్కడ ఎవరు పాపం చేసినట్లు వ్రాయబడిందంటే అవ్వ. ఆదాము మోసపరచబడలేదు కానీ అవ్వ మోసగించబడి అపరాధములో పడెను. ఇక్కడ ఈ వచనంలో ఎవరు పాపం చేసినట్టు వ్రాయబడినది అంటే అవ్వ. కానీ బైబిల్లో మనం గమనిస్తే మనకే మాట కనిపిస్తుంది అంటే ఆదాము పాపము చేసెను, ఆదాము రహస్య పాపము చేసెను. ఏది కరెక్ట్ ఈ రెండిట్లో? అది కరెక్టా, ఇది కరెక్టా? రెండు కరెక్ట్. మరి ఎందుకు ఇక్కడ ఆదాము మోసగించబడలేదు, అవ్వే మోసగించబడిందని చెప్పాడు అని అంటే చెప్పండి.
మొదట మోసగించబడింది అవ్వ. కానీ ఆదాము దాన్ని యాక్సెప్ట్ చేసి
ఓకే, ఎందుకు? Very good, very good. ఎందుకయ్యా అంటే ఈ స్త్రీ ఎవరయ్యా అంటే ఆదాములోని భాగం, ఆదాములోని భాగం. అందుకని యోబు కూడా తన గ్రంథంలో ఏం చేస్తాడంటే ఆదాము పాపము చేసిన వాడై రహస్య పాపమును తన హృదయంలో దాచుకునిన వాడై. అందుకని మూడో అధ్యాయంలో కూడా ఆది కాండంలో కూడా దేవుడు వచ్చి అవ్వమును ప్రశ్నించలా. ఎవరిని ప్రశ్నించాడు? ఆదామును ప్రశ్నించాడు. ఎందుకని? మోసగించబడింది ఎవరు మొదట? అవ్వ. ఎవరిని అడగాల దేవుడు? అవ్వను అడగాల. కానీ ఎవరిని అడిగినాడు? ఆదామును అడిగినాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ఏ ఇంటిలోనైనా మొదట జవాబుదారి ఎవరయ్యా అంటే యజమానుడు. ఏ ఇంటిలోనైనా మొదట జవాబుదారుడు ఎవరండి? యజమానుడు. అందుకనే మన ఇంటికి ఎవరు వచ్చినా ఫస్ట్ ఎవరిని అడుగుతారు? యజమానుని అడుగుతారా, యజమానురాలను అడుగుతారా? యజమానుని అడుగుతారు. ఇప్పుడు దేవునింటికి యజమానుడు ఎవరయ్యా అంటే దేవుడు శిరస్సు అయి ఉన్నాడు, మనమందరము శరీరమై ఉన్నాం. ఈ శరీరమై ఉన్న సంఘము స్త్రీకి పోలిక, వధువు సంఘానికి పోలిక. ఇప్పుడు ఈ స్త్రీ వధువు సంఘమై ఉన్న మనకు శిరస్సు ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు వారు. సంఘముగా ఉన్న మనము మోసగించబడితే తండ్రి అయిన దేవుడు మొదట ఎవరు ప్రశ్నిస్తాడు?